నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మీరు తీసుకునే సొమ్ము ఫోన్ ట్యాపింగ్ పైసలే. ఆ డబ్బు తీసుకుని కాంగ్రెస్ లో చేరితే మీకు గండమే. విచారణలో మీ పేరు బయటకు వస్తే జైలుకెళ్ళక తప్పదు. 3.5 లక్షల మెజారిటీతో బండి సంజయ్ గెలుపు తథ్యం. మోడీ సంజయ్ బీసీలు వినోద్ వెలిచాల ఓసీలు బీసీలను చెప్పుకునే పున్నం ఎటువైపు ఉంటావో తేల్చుకో. బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సంగప్ప మీడియాతో మాట్లాడుతూ జూటా మాటల్లో కాంగ్రెస్ పార్టీ ఏక్ నెంబర్ 1 అయితే కరీంనగర్ కి చెందిన మంత్రి పొన్నం ప్రభాకర్ 10 నెంబర్ అని ధ్వజమెత్తారు. ఇక్కడున్న మంత్రి ఫోన్ ట్యాపింగ్ కు నీరుగార్చేందుకు చేస్తున్నారని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ వల్ల రాష్ట్రంలో సామాన్యుల నుంచి ప్రజాప్రతినిధుల వరకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఫోన్ ట్యాపింగ్ లో ఉన్న ప్రధాన వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ఫోన్ ట్యాపింగ్ ద్వారా ప్రభాకర్ నుంచి వ్యభిచారకు మూట చెప్పి కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ పైసలతోనే కాంగ్రెస్ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్ రావుకి టికెట్ ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ పైసలతోనే ఇతర పార్టీ నేతలను కొనాలని చూస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు త్వరలో సిబిఐ చేతుల్లోకి చేరబోతోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో చేతులు మారిన వందల కోట్ల రూపాయలు వెలికి తీయడం ఖాయం. ఫోన్ ట్యాపింగ్ పైసలు తీసుకుని కాంగ్రెస్లో చేరే వాళ్ళందరికీ గండం తప్పదు, జైలుకు వెళ్తారని జాగ్రత్త అని హెచ్చరించారు. లోక్సభ ఎన్నికల అనంతరం పొన్నం మంత్రి పదవి ఊడటం ఖాయమని జోస్యం చెప్పారు.
అన్ని ఆధారాలతో సహా ప్రూవ్ చేశారు. ఇక తప్పించుకునే అవకాశం లేక మంత్రి ఒప్పుకున్నారు. అవును కల్పించాను, తప్పేంటి అంటున్నారు. కల్పించారు, ఒప్పుకున్నారు కదా, తప్పేందో మేము చెప్తాం. ఫోన్ ట్యాపింగ్ వల్ల తెలంగాణ రాష్ట్రంలో సామాన్యుడి నుంచి మొదలుకుంటే ప్రజాప్రతినిధుల వరకు ఎంత తీవ్ర ఇబ్బందులు పడ్డారో, ఎంత దారుణం జరిగిందో ఆల్రెడీ మనం గతంలో చూసినాం. మరి ఆ ఫోన్ ట్యాపింగ్ లో ఉన్న ప్రధానమైన వ్యక్తులు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు ఇప్పటిదాకా అని చెప్పి బండి సంజయ్ గారు ప్రశ్నించారు. ఎందుకు అరెస్ట్ చేయట్లేదంటే ఆ ఫోన్ ట్యాపింగ్ ద్వారా అక్రమంగా సంపాదించిన వందల కోట్ల రూపాయలు ప్రభాకర్ రావు గారి ద్వారా, వారి నుంచి అశోక్ రావు గారికి, వారి ద్వారా వెలిచాల రాజేంద్రరావు గారికి లింకు పెట్టుకొని వందల కోట్ల రూపాయలు వచ్చిన దాంట్లో కొంత తీసుకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఢిల్లీ నుంచి హైదరాబాద్ దాకా పెద్దలందరికీ ముట్ట చెప్పి ఆ కేసు నీరు గారుస్తున్నారనేది ఇప్పుడు అందరికి బహిర్గతమైంది. అంతటి దుర్మార్గమైనటువంటి కేసుని నీరు గార్చేందుకు కరీంనగర్ మంత్రి డీల్ కుదుర్చుకొని ఈరోజు పెద్ద సత్యపూసలాగా మాట్లాడుతున్నారు. ఎన్ని అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నారు. ఏమన్నా అంటే చాలు రిజర్వేషన్ అంటారు, లేకపోతే రాజ్యాంగం అంటారు. కరీంనగర్ మంత్రి గారు, రాష్ట్రాన్ని ఏలుతున్న గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరందరూ ఒక విషయం గుర్తుంచుకోండి.
అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకి కులం పెద్దగున్నా కూడా తినడానికి గతి లేక పేదరికంలో మగ్గుతున్న వాళ్ళందరికీ కూడా అభివృద్ధి ఫలాలు అందాలి, వాళ్ళకు కూడా గౌరవము, తర్వాత విద్యా ఉద్యోగాల అవకాశం రావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు EWS 10% reservation తీసుకొచ్చారు. చట్టసభల్లో మహిళలకి 33% రిజర్వేషన్ ఉండాలని చెప్పి ఇన్ని సంవత్సరాలు 70 ఏళ్లుగా అమలు కానటువంటి మహిళా రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, బీసీల గౌరవం పెంచిన 27 మందికి భారతదేశ చరిత్రలోనే క్యాబినెట్లో అవకాశం ఇచ్చి బీసీల గౌరవం పెంచింది నరేంద్ర మోడీ గారు. ఈ స్థాయిలో రిజర్వేషన్ని కాపాడుతూ రాజ్యాంగాన్ని పటిష్టం చేసే దిశగా నరేంద్ర మోడీ గారు అడుగులేస్తుంటే కావాలని కాంగ్రెస్ నాయకులు రోజుకు అబద్ధం చెప్పి ప్రజలు ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒక విషయం గుర్తుంచుకోండి, మీరెన్ని అబద్ధాలు చెప్పినా కూడా అవి నిలబడేది కాదు. భారతదేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు, కరీంనగర్ ప్రజలు బీజేపీకి ఓటేయాలని డిసైడ్ అయినారు. ముఖ్యంగా కరీంనగర్లో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ గారు 3.5 లక్షలకు పైగా మెజారిటీతో కరీంనగర్లో గెలుస్తున్నారు. ఆ విషయం తెలుసుకొని, సర్వేల రిపోర్ట్లని తెలుసుకొని మంత్రి గారి వెన్నులో వణుకు పుట్టి ఇక నాకు పుట్టగతులున్నాయి, లోక్సభ ఎన్నికల తర్వాత నా మంత్రి పదవి పోతది అన్న భయంతో నోటికొచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. కావాలని ఫోన్ ట్యాపింగ్ ద్వారా వచ్చిన కోట్ల రూపాయలు ఇచ్చి ఏ విధంగా అయితే కరీంనగర్లో గత 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ప్రజల్ని మోసం చేయడంలో, జూటా మాటలు చెప్పడంలో బాపు ఏక నంబర్ అయితే బేటా 10 నంబర్ అని ఉండే పరిస్థితి ఉండే. ఈరోజు తెలంగాణలో జూటా మాటలు చెప్పడంలో, జూటా హామీలు ఇవ్వడంలో, బట్టగాల్సి మీద వేయడంలో కాంగ్రెస్ పార్టీ ఏక నంబర్ అయితే కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు చెందిన ఒక మంత్రి 10 నంబర్, వీళ్ళందరి పెబ్బే పెద్ద 100 నంబర్. రోజుకో జూటా మాటలు చెప్తూ తెలంగాణ ప్రజల్ని, కరీంనగర్ ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడున్న మంత్రి ఫోన్ ట్యాపింగ్ కేసును నీరుగార్చేందుకు కేసీఆర్ కేటీఆర్ తో డీల్ కుదుర్చుకున్నాడని చెప్పి ఆధారాలతో సహా Bharatiya Janata Party all India general secretary Karimnagar MP అభ్యర్థి అయినటువంటి బండి సంజయ్ గారు నిన్న హైదరాబాద్ వేరే పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని కొనే ప్రయత్నం చేస్తున్నాడు మంత్రి గారు. ముఖ్యంగా ఆ ఫోన్ ట్యాపింగ్ పైసలు తీసుకొని ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి పోతున్నారో ప్రజాప్రతినిధులందరికీ కూడా, గౌరవ ప్రజాప్రతినిధులు సర్పంచ్ గారి నుంచి కార్పొరేటర్ నుంచి పెద్దవాళ్ళందరికీ కూడా చెప్తున్నా నేను, ఆ పైసలు ఫోన్ ట్యాపింగ్ పైసలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పైసలు ఫోన్ ట్యాపింగ్ పైసలు, మంత్రి గారు ఇచ్చే పైసలు ఫోన్ ట్యాపింగ్ పైసలు, పొరపాటున మీరు ఆ పైసలు తీసుకొని మీరు కాంగ్రెస్ పార్టీలో చేరితే భవిష్యత్తులో మీరు చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి మీకు హెచ్చరిస్తున్నా. అన్న, 100% ఫోన్ ట్యాపింగ్ కేసు సిబిఐకి చేరుతుంది. త్వరలో సిబిఐ ఎంక్వైరీ జరగబోతుంది. సిబిఐ ఎంక్వైరీ జరిగినప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ ని అడ్డం పెట్టుకొని అక్రమంగా బ్లాక్ మెయిల్ చేసిన వందల కోట్ల రూపాయల లెక్క కూడా తీస్తారు. ఆ లెక్క తీసినప్పుడు ఎవరెవరైతే కార్పొరేటర్లు, సర్పంచులు కావచ్చు, జడ్పీటీసీలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు తీసుకొని పోతున్నారో మీ అందరి చిట్టా మళ్ళా సిబిఐ దగ్గరకు పోతుంది. సిబిఐ మిమ్మల్ని అందరినీ కూడా అరెస్ట్ చేసి లోపలేసే ప్రమాదం కూడా ఉందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా నేను మీకు ఒక సూచన చేస్తున్నాను. ఎందుకంటే అనవసరంగా చిన్న చిన్న దానికి పోయి మీరు పొరపాటున కూడా మీరు ఆ కేసులో ఇరుకొద్దని చెప్పి మీకు నేను అలర్ట్ చేస్తున్నాను. మంత్రి గారు చెప్పే మాటలు మీరు ఇప్పుడు నమ్మితే భవిష్యత్తులో మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తున్న విషయం మర్చిపోవద్దు. ఏమనంటే మంత్రి గారు అంటారు, రాముడు పేరు చెప్పి ఓట్లు అడుగుతారు, జై శ్రీరామ్ అంటారు అని. బరోబర్ రాముడు పేరు చెప్పి ఓట్లు అడిగే హక్కు కేవలం భారతీయ జనతా పార్టీకే ఉంది. 500 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న రామ మందిరాన్ని నిర్మించేలా చేసింది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు. కరసేవకు పోయి దెబ్బలు తిని ఆ రామ మందిర నిర్మాణంలో భాగస్వాముడైనటువంటి బండి సంజయ్ గారికి కరీంనగర్ లో ఓట్లు అడిగే హక్కు బరాబర్ ఉంది. ఆయన రాముడి పేరు చెప్తారు, తర్వాత ప్రజలకు అభివృద్ధి గురించి కూడా చెప్తారు. ఆయన బండి సంజయ్ గారు ఏ క్షణంలో ఎవరికి ఆపద వచ్చినా నేను ముందుందని చెప్పేటువంటి నాయకుడు. ఆయన కరీంనగర్ ముఖం చూడలేదని, ఊర్లలో ముఖం చూడలేదని ఆ బీఆర్ఎస్ నాయకుడు ఒక ఆయన అంటాడు. నిన్న మొన్నటి దాకా ఆయన ఎవరో కరీంనగర్ ప్రజలకి తెలియదు, కాంగ్రెస్ క్యాండిడేట్ ఆయన అంటాడు.
బండి సంజయ్ గారికి పైసాలో హిందువుల కష్టం వస్తే నేనున్నా అని పోయిండు. బండి సంజయ్ గారు ఉద్యోగులకు 317 జీవో ద్వారా కుటుంబాల్ని చెట్టుకొకరిని పుట్టకొకరు చేస్తే నేనున్నా అని చెప్పి వాళ్ళ కోసం ఉద్యమం చేసిండు. ఆర్టీసీ కార్మికులకు సమస్య వస్తే వాళ్ళ కోసం ఉద్యమం చేసిండు. చివరికి రైతుల యొక్క వడ్లు కొండలేరంటే వడ్ల కోసం ఉద్యమం చేసి బీఆర్ఎస్ గుండాలు రాళ్లదాడి చేసినా కూడా ఎదుర్కొన్న నాయకుడు బండి సంజయ్ గారు. పోడు భూములకు సమస్య వస్తే గుర్రంపోడులో పోయి బీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్ అప్పుడున్నటువంటి పోలీసుల యొక్క రాళ్లదాడిని ఎదుర్కొని నిలబడ్డటువంటి నాయకుడు బండి సంజయ్ గారు. ఎవరికి సమస్య వస్తుంది అక్కడ? గిరిజనులకు సమస్య వస్తే పోడు భూముల కోసం గుర్రంపోడు పోయింది. దళితులకు సమస్య వస్తే నేరేళ్లలో పోయి నేరేళ్ల దళితులకి అండగా నిలబడ్డటువంటి వ్యక్తి బండి సంజయ్ గారు. ఈ కరీంనగర్ గడ్డ మీద ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి వ్యక్తి మంత్రి గారికే చెప్తున్నాడు, నాకు కాదు. మీరు బండి సంజయ్ గారి గురించి ప్రశ్నిస్తారా? బండి సంజయ్ గారి మీద ఆరోపణ చేస్తే సూర్యుడి మీద ఉమ్మేస్తే ఎట్లుంటుందో అర్థం చేసుకోండి, అట్లా ఉంటుంది. నిఖార్సైన నిజాయితీ రాజకీయాలకు మారుపేరు బండి సంజయ్ గారు. మీలాగా చిల్లర రాజకీయాలకి, కుతంత్రాలకి, చివరికి అమ్ముడుపోయే రాజకీయాలు చేసే వ్యక్తి బండి సంజయ్ గారు కాదు. ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్తున్నాం. బరోబర్ భారతీయ జనతా పార్టీ మా అగ్రనాయకత్వం చెప్పింది మతపరమైనటువంటి రిజర్వేషన్లకు వ్యతిరేకం. కానీ ఈరోజు హైదరాబాద్లో 30-35 మంది కార్పొరేటర్లు బీసీలకు రావాల్సి ఉంటే మతపర రిజర్వేషన్ వల్ల బీసీలకి నష్టం జరిగి ఒక వర్గానికి చెందిన వాళ్ళు వస్తున్నారు. ఆ విషయం గుర్తుంచుకోండి. కేవలం ఎంఐఎంకి ఓల్డ్ సిటీ రాసి పెట్టినంటే మతపర రిజర్వేషన్ వల్ల మాత్రమే సాధ్యమైనది. కాబట్టి 100% మేము వ్యతిరేకమైన విషయం చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారు ఎప్పుడు కూడా ఏ రిజర్వేషన్ కానీ వ్యతిరేకం కాదనే విషయాన్ని గుర్తుంచుకోండి. రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి పార్టీ అంటేనే భారతీయ జనతా పార్టీ. కరీంనగర్లో ఎవరు ఎన్ని వేషాలు వేసినా, మంత్రి ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎంతమందిని కొనే ప్రయత్నం చేసినా 3.5 లక్షల నుంచి 4 లక్షల మెజార్టీతో బండి సంజయ్ గారు గెలుస్తున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత నీ పార్టీ నిన్ను మంత్రి పదవి నుంచి పీకేయడం ఖాయమనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి ఇక్కడ మంత్రికి నేను సూచన చేస్తున్నా. ఏమన్నా అంటే చాలు నోటికొచ్చినట్టు అవాకులు చవాకులు మాట్లాడి అన్పార్లమెంటరీ భాష మాట్లాడి ఏదో హీరో అవుదాం అనుకుంటున్నారు. మీరు ఎన్ని ఏం చేసినా కూడా కరీంనగర్లో బండి సంజయ్ గారు గెలుపు ఆపలేరు. తెలంగాణలో 12 సీట్లు గెలవడానికి కూడా మీరు ఆపలేరనే విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్తున్నారు. చివరిగా ఒక మాట మళ్ళీ చెప్తున్నా, ఫోన్ ట్యాపింగ్ పైసలతో ఎవరైనా పొరపాటున మీరు లాలూచిపడకపోతే మీరందరూ భవిష్యత్తులో ప్రమాదాన్ని ఎదుర్కొంటారని సూచన చేస్తున్నారు. భారత్ మాతాకి జై.